Hello viewers, twenty twenty four అనేది కొద్దిసేపట్లో ఎండ్ కాబోతుంది. ఈ టైంలో మనతో చాలా మంది యూత్ ఉన్నారు. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వారు ఏం చేశారనే దాని గురించి చిన్న క్రేజీ క్వశ్చన్స్తో ఈరోజు ఫిల్మీ బీట్ తెలుగు మీ ముందుకు వచ్చేసింది. ప్రస్తుతం మాదాపూర్లో ఉన్నాం. Hi bro. Bro, కొన్ని crazy questions for you. Twenty twenty four end కాబోతుంది, నైట్ న్యూ ఇయర్ పార్టీ జరగబోతుంది. మీకు ఛాన్స్ వస్తే ఈ న్యూ ఇయర్ పార్టీని ఏ హీరోయిన్తో డేట్కి వెళ్దాం అనుకుంటున్నారు?
నాకా I think Rashmika Mandanna.
Rashmika.
Rashmika.
Rashmika Mandanna పోతుందేమో.
Rashmika.
Why why Rashmika?
I like his body.
Okay, twenty twenty ఫోర్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వరస్ట్ థింగ్ ఏంటి?
First
నిజం చెప్పాలి, ఇంకా అయినా పర్లేదు.
ఏ leave it, leave it, leave it, leave it.
Okay, twenty twenty ఫోర్లో మీరు కొన్న వరస్ట్ ప్రోడక్ట్ ఏంటి?
యాక్చువల్గా నేను ఆన్లైన్లో ఇన్నర్ వేర్ పెట్టా, అది లేడీస్ ఇన్నర్ వేర్ వచ్చింది ఫ్లిప్కార్ట్లో. That's the worst thing.
Okay fine.
Good thing bro.
Okay, twenty twenty ఫోర్కి ఒక నేమ్ పెట్టాలనుకుంటే, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక మూవీ అయితే ఈ ఇయర్కి మీరు పెట్టే టైటిల్ ఏంటి?
దరిద్రం.
Okay,
Twenty twenty four
twenty twenty four
twenty twenty four అయినా కానీ నేను దరిద్రం
సరే, ట్వంటీ ట్వంటీ ఫోర్కి మీరు ఇచ్చే హ్యాష్ ట్యాగ్ ఏంటి?
దరిద్రమే.
అది దరిద్రం, ఇది దరిద్రం, కొద్దిగా.
రెండే.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి సింగిల్గా వెళ్దాం అనుకుంటున్నారు, మింగిల్గా వెళ్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ నేను married with my child
oh పర్లేదు అయితే wrong wrong person, wrong question.
Rudradev.
Okay, twenty twenty ఫోర్లో మీరు చేసిన లైక్ చీటింగ్ కానీ దొంగతనాలు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
చీటింగ్, దొంగతనాలు ఏమి లేవు.
బోల్డ్. మీ వైఫ్ దగ్గర మీ వైఫ్ దగ్గర నుంచి తప్పించుకోవడం
I'm genuine truth person.
ఎప్పుడు వదిన దగ్గరికి తాగిల్లి నేను స్టడీ అవుతున్నాను కానీ.
ఏ లేదు, నేను ఇంట్లోనే తాగుతా అప్పుడప్పుడు,
and
full licence.
okay
cheating And cheating అంటే చెప్పకుండా ఫ్రెండ్ రూమ్ లో చాలా సేపు ఉండడం.
ఏ లేదు, చెప్పే పోతా, ఎక్కడికైనా చెప్పే పోతా.
ఓకే, ఫైనల్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు టైం ట్రావెల్ చేసే ఆప్షన్ వస్తే ఎక్కడికి వెళ్ళి దాన్ని అండూ చేసుకుంటారు?
లాస్ట్ ఇయర్ ఐపీఎల్ అంతే,
బాగా దెబ్బ పడిందా?
గట్టిగా. ఎంత
Okay, twenty twenty five I P L రాబోతుంది, కొద్దిగా బీ కేర్ఫుల్.
ఏ లేదు లేదు, అన్నిటికి ఒట్టేసి పక్కన పెట్టేసాం.
హీరో ఎవరు?
N T R all time.
Okay, fine fine. N T R నటించిన మూవీస్లో ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఒక టైటిల్ ఇవ్వాలనుకుంటే మీరేం ఇస్తారు? ఆ సినిమాలకి ఈ ఇయర్ని కంపేర్ చేసుకోండి, ఎక్కడైనా ఏదైనా టైటిల్ ఇవ్వాలనుకుంటే ఏది ఇస్తారు?
అడవి బిడ్డను తల్లి.
ఏంటి
అడవి బిడ్డను తల్లి. ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వరస్ట్ థింగ్ ఏంటి?
యాక్చువల్ ఇన్స్టానే చూడకూడదు బ్రో.
ఓకే, ఇన్స్టా అని బాగా గుర్తు చేశారు.
ఇన్స్టా
ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు సోషల్ మీడియా పార్ట్నర్ ఏంటి? ఇన్స్టానా, యూట్యూబా, స్నాప్చాటా, టెండరా, టెలిగ్రామా?
ఇన్స్టా చెప్ బ్రో, ఆల్రెడీ ఆల్రెడీ ఇచ్చేసాను ఆన్సర్, ఇన్స్టా చూడొద్దని.
ఓకే, ఇన్స్టాలో చాలా పులిహారలు ఉన్నాయి కాబట్టి.
అదే ఇన్స్టానే.
నెక్స్ట్, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసిన ప్రోడక్ట్స్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు వచ్చిన వర్స్ట్ ప్రోడక్ట్ ఏంటి?
వర్స్ట్ ప్రోడక్ట్
ఒకటి పెడితే ఇంకోటి వస్తాం. అది
యాక్చువల్ అట్లా ఏం రాలేదు, సైజెస్ ఇష్యూస్ వచ్చాయి అంతే.
అది కామన్ ప్రాబ్లమే.
ఆ, అదే రిటర్న్ చేస్తాను అంతే. ఇంతవరకు ఏం రాలేదు బ్రో. అట్లా
సో ఈ రోజు న్యూ ఇయర్ పార్టీకి ఏ హీరోయిన్ తో డేట్ చేద్దాం అనుకుంటున్నారు ఛాన్స్ వస్తే?
ఛాన్స్ వస్తేనా?
వాళ్ళ హీరోయిన్ ఉంది కదా.
చాందిని చౌదరి బ్రో.
ఓకే
పర్లేదు, మేనేజ్ చేస్తా.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో టైం ట్రావెల్ చేసే ఆప్షన్ వస్తే ఎక్కడికి వెళ్ళి అండూ చేసుకుంటారు చేసిన మిస్టేక్ లాంటి, లేదంటే అబ్బాయి ఈ పని చేసుకుని ఉండగల చేయకుండా ఉండాల్సిందని?
నేను కూడా ఒక చిన్న బిజినెస్ చేసి లాస్ అయ్యాను.
ఓకే
అక్కడికి వెళ్ళి ఆ బిజినెస్ డబ్బులు పోయాయని కాదు కానీ ఇంట్లో బ్యాడ్ నేమ్ వచ్చేసింది. ఆ నేమ్ ని క్లియర్ చేసుకుంటారు.
ఓకే, మీ ఫోన్ కానీ మాట్లాడడం మొదలు పెడితే మీ గురించి చెప్పే వరస్ట్ థింగ్ ఏంటి?
యా, నేను మంచోడిని.
వరస్ట్ థింగ్ నేను అడిగింది.
అదే నేను మంచోడిని.
Okay okay, thank you bro.
Yeah!
ఈ రోజు నైట్ న్యూ ఇయర్ పార్టీకి ఏ హీరోయిన్ తో డేట్కి వెళ్దాం అనుకుంటున్నారు?
ఆ! Sai Pallavi.
Why?
Why అంటే because she looks natural. Yeah!
Okay good,
And I'm I'm like a some kind of old school guy. So prefer Sai Pallavi.
okay fine. Twenty twenty ఫోర్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వరస్ట్ థింగ్ ఏంటి?
వరస్ట్ థింగ్ అంటే <laughs> సెర్చ్ చేసినవన్నీ వరస్ట్ థింగ్సే అండి. ఒకటని చెప్పలేం కదా!
ఇన్కాగ్నిజెంట్లోనే నార్మల్గా?
మనిషి అయినాక రెండిట్లో సెర్చ్ చేస్తారు. So both.
Okay, ఆన్లైన్లో వరస్ట్ ప్రోడక్ట్ ఏం కొన్నారు ఈ ఇయర్?
వరస్ట్ ప్రోడక్ట్ నా మొబైల్.
ఏ అంటే ఒకటి పెట్టుకుంటే ఇంకోటి ఏమన్నా వచ్చిందా ఏంటి?
యాహ్! ఆ! లేదు లేదు. మొబైల్ అంటే చార్జ్ త్వరగా డ్రైన్ అయిపోతుంది. ఫుల్ బగ్స్ ఉందండి. ఆ రివ్యూస్ చూసి కొనడం వల్ల మొత్తం బుగ్గయిపోయాం అసలు లాస్ట్‌కి.
ఓకే, ఈ ఇయర్లో టైం ట్రావెల్ ఆప్షన్ ఉంటే వెనక్కి వెళ్ళి దేన్ని అండూ చేసుకుంటారు?
హ్మ్. అండు చేసుకోవడం అంటే ఏముంటుందండి. హ్మ్.
ఓ, ఐఓఎస్ కష్టాలా?
<laughs> కాదు కాదు. బ్యాక్ ఎండ్ టీమ్ కష్టం.
నెక్స్ట్, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక మూవీ అయితే ఈ ఇయర్కి మీరు ఇచ్చే నేమ్ ఏంటి?
ఆ! హ్మ్. Movie name.
ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక మూవీ అనుకోండి, ఇది జరిగిన ఎపిసోడ్ మొత్తం ఒక మూవీ అనుకోండి, దీనికి మీరు ఇచ్చే టైటిల్ ఏంటి?
ఆ! హ్మ్. ఆ! 'అమరన్'.
ఓ, ఏ అన్ని కష్టాలు పడ్డారు.
అన్ని కష్టాలు పడ్డామండి. <chuckles> ఈ సంవత్సరం మొత్తం కష్టాలే.
Okay fine.
ఆ!
Next, twenty twenty ఫైవ్లో ఏ అడ్వెంచర్ జరగాలనుకుంటున్నారు?
హ్మ్. అడ్వెంచర్.
హ్మ్.
చాలా పెద్ద అడ్వెంచర్.
<laughs>
చెప్పండి, పర్లేదు.
అంతే. ఆహ్, గూగుల్‌లోనే ఏదో ఒక మంచి దాంట్లో జాబ్.
ఏంటి బ్రో, క్లారిటీ చెప్పండి. సరే,
గూగుల్ లాంటి కంపెనీలో ఒక జాబు.
ఓకే. లేదు లేదు, ఆ ఆన్సర్ హార్ట్ఫుల్గా రాలేదు. పర్లేదు చెప్పండి, వాళ్ళు మీ కొలీగ్స్ ఏమనుకోరు.
అడ్వెంచర్ అంటే ఆహ్, ఏముంటుందండి? ఆహ్, లవ్డ్ వన్స్‌తో జర్నీ చేయడం అలా.
ఓకే, ఫైనల్లీ
<laughs> హ్మ్.
మీ ఫోన్ మీతో మాట్లాడగలిగితే మీ గురించి చెప్పే ఎంబారసింగ్ థింగ్ ఏంటి?
ఎంబారసింగ్ నన్ను వదిలేయరా బాబు అంటది. నన్ను సావ సావగొట్టొద్దురా వదిలేయరా అంటది.
Okay, thank you.
హ్మ్.
కొద్దిసేపు ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోబోతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ఓకే.
ఈ రోజు నైట్ మీకు ఏదైనా సెలబ్రిటీతో డేట్కి వెళ్ళే ఛాన్స్ వస్తే ఏ హీరోయిన్తో డేట్కి వెళ్తారు?
ఓకే. దిశా పటాని.
Why?
నాకిష్టం గనుక.
Okay, fine.
హ్మ్.
Twenty twenty ఫోర్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వరస్ట్ థింగ్ ఏంటి?
నేను యాక్చువల్లీ గూగులే వాడను.
కష్టమే.
<chuckles>
నెక్స్ట్, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు ఆన్లైన్లో కొన్న ప్రొడక్ట్స్లో వరస్ట్ ప్రొడక్ట్ ఏంటి?
హ్మ్. హ్మ్. Worst product maybe toys.
Toys.
మా కిడ్ కోసం. <chuckles>
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఒక నేమ్ పెట్టాలనుకుంటే ఏం పెడతారు?
హ్మ్. నేమ్
లైక్ అంటే గుడ్గా కానీ బ్యాడ్గా కానీ. Twenty twenty four
Pushpa, Pushpa. <chuckles> Pushpa two.
okay okay twenty twenty four time travel అయితే ఎక్కడికి వెళ్ళి ఒక థింగ్ని, జరిగిన ఒక థింగ్ని అండూ చేసుకోవాలనుకుంటారు?
హ్మ్. హ్మ్. ట్వంటీ ట్వంటీ ఫోర్‌లోనా? హ్మ్. ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం. <laughs> ఆ!
మీ ఫోన్ మీతో మాట్లాడగలిగితే మీ ఫోన్ మీ గురించి చెప్పగలిగే ఎంబారసింగ్ థింగ్ ఏంటి?
హ్మ్. ఆహ్, నేను యాక్చువల్‌గా ఎక్కువ ఫోను you use చేయను. ఈ ఇయర్‌లో చాలా తక్కువ యూజ్ చేస్తా basically. So, maybe last ఇయర్‌లో అంటే అంతకుముందయితే నేను ఎక్కువ ఇన్‌స్టాగ్రామ్ అవి ఇవి చూసేవాడిని. సో, అది తగ్గించుకోవాలనుకునేవాడిని. బట్ ఈ ఇయర్ నాకు ఆ ఛాన్స్ లేదు. నేను తక్కువ యూజ్ చేశాను.
నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైనా అడ్వెంచర్ జరగాలనుకుంటే ఏం జరగాలనుకుంటున్నారు?
హ్మ్. <laughs> అడ్వెంచర్ అంటే అబౌట్ వరల్డ్ ఏదైనా.
ఏదైనా ఏదైనా మీ లైఫ్లో ఇది జరిగితే బాగుంటుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అనుకున్నది.
ఆహ్, ఆహాహా! వేరే కంపెనీకి షిఫ్ట్ అవ్వాలను. <laughs>
ఓకే ఓకే బ్రో, బ్రో మీరు మాట్లాడుతారు.